హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ vlog అనమాట. సో ఈరోజు నేను పెసరట్టు, బీట్రూట్ జ్యూసు, ఇంకా అలాగే కాలీఫ్లవర్ 65, నెక్స్ట్ ములక్కాయ పప్పుచారు మా అమ్మ చేసే స్టైల్లో నెక్స్ట్ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేస్తానో చూపిస్తాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే పెసరట్టు అయితే వేసేస్తున్నాను. సో పెసరట్టు చాలా ఈజీ అనమాట. ఎందుకంటే పప్పులు ఏం కడగవసరం లేదు, రవ్వ కూడా పోయే అవసరం లేదు. జస్ట్ పెసలు కొంచెం బియ్యం నానబెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నాకైతే టిఫిన్స్లో పెసరట్టు చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. సో దీంట్లోకి అయితే పల్లి చట్నీ చేసి పెట్టుకున్నాను. సో టిఫిన్ సెషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు బీట్రూట్ జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బీట్రూట్లో వచ్చేసి ఈరోజు కొంచెం క్యారెట్స్ లేవన్నమాట. సో అయితే బీట్రూట్తో చేస్తున్నాను. బీట్రూట్ ఇంకా టమాటా ముక్కలు, కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర ఆకులు, హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకున్నాను అనమాట. వేసేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ముందే వాటర్ వేస్తే బీట్రూట్ ముక్కలు సరిగ్గా నలగవు. ఒకసారి బ్లెండ్ చేసిన తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకుంటే స్మూత్గా అవుతుందన్నమాట. సో ఇట్లా బ్లెండ్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేస్తే బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అయిందనమాట. అలాగే తాగేస్తే చాలా మంచిది. బట్ తాగడం మాత్రం నాకు చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. బీట్రూట్ తాగడమే చాలా కష్టం అనిపిస్తుంది, కానీ తప్పదు కాబట్టి. సో క్లాత్తోనే నేను స్ట్రెయిన్ చేస్తాను అనమాట. అప్పుడే తాగడానికి ఆ పీచ్ అనేది అడ్డు లేకుండా ఉంటుంది, తాగడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో జ్యూస్ని అయితే గ్లాస్లో పోసేసుకుని 2 పుదీనా ఆకులతో గార్నిష్ చేశాను. నెక్స్ట్ లంచ్లోకి అయితే ములక్కాయ పప్పుచారు కదా, దీనికోసం అయితే మొత్తం కందిపప్పు కాకుండా ఒక చిన్న కప్తో కందిపప్పు, అలాగే చిన్న కప్తో పెసరపప్పు అనమాట. రెండు కలిపి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో కొద్దిగా వాటర్ వేసేసుకుని 2-3 సార్లు నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసాను. తర్వాత కొద్దిగా నూనె అనమాట. నూనె వేస్తే మనకి పొంగిపోకుండా ఉంటుంది పప్పు అనేది. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. మెంతులు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ అనేది కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది అనమాట. ఇప్పుడు 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుని కుక్కర్లో మూత పెట్టేసి 3 విజిల్స్ రానిస్తే పప్పు చక్కగా ఉడికిపోతుంది. పప్పు ఉడికేలోపు వెజిటబుల్స్ కావాలి కదా కొన్ని పప్పుచారులోకి, అవి అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పప్పుచారులో పచ్చిమిరపకాయలు తింటే బాగుంటుంది అనమాట. సో ఇంకా ఒక ములక్కాయనైతే కట్ చేసి పెట్టుకున్నాను ముక్కల్ని. ఇంకా ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేస్తున్నాయి అనమాట. పక్కన పెట్టేసుకుని పప్పుచారు కోసం అయితే గిన్నె పెట్టుకున్నాను. ఇందులో 2 గ్లాసులు నీళ్ళు పోసేసి కొంచెం కాగనిచ్చాను అనమాట. తర్వాత కోసిన వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసాను. తర్వాత కొంచెం ఉప్పు అలాగే పసుపు వేస్తే త్వరగా ఉడికి ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. సో ఇది ఉడికేలోపు ఇంకా కుక్కర్లో చల్లారిపోయిందనమాట. విజిల్ తీసేసి ఇంకా పప్పునైతే మెత్తగా మెదిపేసుకుంటున్నాను. మెంతులు కూడా చక్కగా మెదిగిపోతాయి అనమాట, చేదు అనేది ఏమి ఉండదు.
సో మెత్తగా అయితే మెదిపేసుకున్నాను. పప్పుని రెడీ అయిపోయింది. మెదిపిన తర్వాత ఇంకా కూరగాయలు కూడా చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి, ములక్కాయ ముక్కలు ఉడికిపోయినాయి అనమాట. ఇంకా పక్కన రైస్ కూడా పెట్టాను, అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ ఉడికిపోయినాయి కదా, ఇంకా మెదుపుకున్న పప్పుని ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో పప్పు వేసిన తర్వాత కుక్కర్లో కొద్దిగా నీళ్లు పోసుకుని నీట్గా కుక్కర్ అంతా కడిగేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులో వేసేసాను. తర్వాత వచ్చేసి కొద్దిగా చింతపండు పులుసు, మన పులుపుకి తగినట్టుగా, కొంతమంది ఎక్కువ పులుపు తింటారు కదా, సో నేనైతే మైల్డ్గా వేసాను అనమాట. చింతపండు పులుసు కూడా వేసేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేస్తున్నాను. మా స్పూన్ చాలా చిన్నదనమాట, అందుకే 2 సార్లు వేసాను. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ మసాలా, వేయకపోయినా బాగానే ఉంటుంది కానీ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు పోపులో వేస్తాము, కానీ పప్పుచారు ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తే ఆ స్మెల్ భలే వస్తుంది అనమాట. తర్వాత చిన్న బెల్లం ముక్క. ఇప్పుడు ఇవి దాని అంతటా అది మరగాలి కదా, ఒక 10 నిమిషాలు మరగాలి. సో ఈలోపు వచ్చేసి కాలీఫ్లవర్ పకోడీ అయితే చేసేస్తున్నాను అనమాట. సో కాలీఫ్లవర్స్ని ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాను. తర్వాత గిన్నెలో 2 గ్లాసులు నీళ్లు పోసి నీళ్లు బాగా బాయిల్ అయిన తర్వాత ఈ ముక్కల్ని వేసాను అనమాట. ఒక పక్కనైతే పప్పుచారు, అలాగే ఇంకో పక్కనైతే కాలీఫ్లవర్ ఉడుకుతూ ఉంది. సో పప్పుచారులో ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామని అయితే టేస్ట్ చేస్తున్నాను. అసలు సరిపోలేదనమాట. సో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా కాలీఫ్లవర్ ముక్కలు మనకి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా. సాఫ్ట్గా అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా తీసేసుకుని ఒక గిన్నెలోకి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా పప్పుచారు కూడా కాగిపోయింది. ఇంక ఇప్పుడు పప్పుచారులోకి అయితే తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకుని పోపు దినుసులు అన్నీ కూడా వేస్తున్నాను అనమాట. సో ఇదే ప్యాన్లో ఫ్రై చేసేస్తాను కాలీఫ్లవర్ని. మళ్ళీ 2 ప్యాన్లు ఎందుకని చెప్పి పెద్దది పెట్టేశాను. సో ఇప్పుడైతే పోపు అయితే వేసేస్తున్నాను అనమాట. నేను కంపల్సరీ పప్పుచారులో పప్పులో ఇంగువ అయితే వేసుకుంటాను. ఇంకా ఫైనల్గా కొంచెం ఇంగువ వేసేసి ఈ తాలింపుని అయితే పప్పుచారులో వేస్తాను. ములక్కాయ పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసి కాలీఫ్లవర్ పకోడీ పని చూడాలి. దీనికోసమైతే ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి. ఇవి లేకపోతే కార్న్ఫ్లోర్ మైదా కూడా వేసుకోవచ్చు. తర్వాత కారం వేస్తున్నాను. నేను కొంచెమే వేస్తున్నాను అనమాట. కారంగా ఉంటే మా పిల్లలు అస్సలు తినరు.
సో కొంచెం ఉప్పు, మనం మసాలాలన్నీ వేసుకున్న తర్వాత అది టేస్ట్ కూడా చూసుకోవచ్చు. కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను, మనకు స్పైస్కి సరిపోదు అనుకుంటే కొంచెము వేసుకోవచ్చు అనమాట. సో ఇందులో కాలీఫ్లవర్ వేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ పడుతుంది, కలుపుకునేటప్పుడు కొంచెం వాటర్ చూసుకొని కొంచెం జారుగా కాకుండా మరీ పల్చగా పొడి పొడిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలన్నమాట. మరీ జారుగా వేసేసిన నూనె పీల్చేస్తుంది ఎక్కువ. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని సరిపడా థిక్నెస్ వచ్చేదాకా కలుపుకోవాలన్నమాట. సో ఇట్లా రెడీ అయిపోయిన తర్వాత పప్పుచారులో తాలింపు వేయగానే వెంటనే ఆ ప్యాన్లో మళ్ళీ నూనె పోసి పెట్టేశాను, టైం వేస్ట్ కాకుండా. ఈలోపు నేను ఇది కలుపుకునే లోపు నూనె అయితే కాగిందనమాట. సో ఇప్పుడు ఈ కలిపిన కాలీఫ్లవర్ ముక్కల్ని నూనెలో వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుని కాలీఫ్లవర్ని చక్కగా రెండు వైపులా అయితే చక్కగా దూరగా ఫ్రై చేస్తాను. ఈ నేను కలిపిన కాలీఫ్లవర్ని 2 సార్లు అయితే వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. తీసిన తర్వాత మళ్ళీ ఇంకా మిగిలిన ముక్కల్ని ఇంకొకసారి వేసేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని అదే ఆయిల్లో 4 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసి దాని మీద అయితే వేసేసుకుంటే కాలీఫ్లవర్ రెడీ అయిపోయింది, ములక్కాయ పప్పుచారు రెడీ, ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇది నా మార్నింగ్ vlog అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.